నా పేరు చెడగొట్టకండి.
అరే నువ్వు పెట్టి తీసుకుంది కంగారు పడకు.
అన్న భోగి పిడకలు ఉన్నాయి అన్న, అన్న భోగి పిడకలు ఉన్నాయి వేయలేదు.
నీకు మంచిగా ఫోటో ఆయన దగ్గర
కవర్ అవసరం.
ఓయ్, నువ్వు నన్ను లాగేస్తున్నావు గురు.
తోసుకోకండి, తొక్కుకోకండి.
వాసన్న పోయి
డీజిల్
డీజిల్ అంటుకుంటుంది కానీ.
పిడకల దాన్ని లేదా? కాదు, వదిన గారు వచ్చారుగా. Happy Bhogi, happy Bhogi,
Happy Bhogi, happy Bhogi, happy Bhogi,
ఈ సొంత దేశాల దండల్లో అంటించారు.
వదిన గారు, వదిన గారు
భోగిమంట కవర్ అయ్యేటట్టు.
నువ్వు మొత్తం ఐదులో ఉన్నావు.
ఏలూరు ప్రజలందరికీ అలాగే మీడియా మిత్రులందరికీ భోగి సంక్రాంతి శుభాకాంక్షలు. మరి ఈరోజు తొలిసారిగా ఎమ్మెల్యే అయిన తర్వాత మరి భోగి మంట పండుగ ఇంటి దగ్గర మరి ఆఫీస్ దగ్గర వేసుకోవడం జరిగింది. అందరూ కూడా రెండు వేల ఇరవై ఐదులో ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉండాలి. ఆ భోగి సంక్రాంతి ప్రజల జీవితాల్లో వెలుగులు నింపాలి. ఎందుకంటే ఐదు సంవత్సరాలు వాళ్ళు ఇబ్బంది పడ్డారు. ఈ సంవత్సరం అందరూ కూడా ప్రతి పండగని కూడా జూన్ తర్వాత చేసుకున్న ప్రతి పండగని కూడా చాలా ప్రజలందరూ కూడా చాలా ఘనంగా చేసుకున్నారు. మరి ఎందుకనంటే వాళ్ళకు ఒక నమ్మకం వచ్చింది, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందుద్ది, ప్రజలందరూ బాగుంటారు అనే ఉద్దేశంతో. అదేవిధంగా అభివృద్ధిలో కానీ ప్రజా సంక్షేమంలో కానీ పరుగులు దిశగా ఏదైతే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నారో ఆ భోగి సందర్భంగా రెండు వేల ఇరవై ఐదు నుంచి అంతకంటే ఎక్కువ పరుగులెత్తి అభివృద్ధిలో కానీ ప్రజల సుఖశాంతులతో కానీ ప్రజల జీవితాల్లో వెలుగు నింపడానికి వాళ్ళు శక్తి వంచన లేకుండా ప్రయత్నం చేస్తారని మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది.